మనం ఏదైనా బీపీ కానీ షుగర్ కానీ కంప్లైంట్తో ఏదైనా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఆ డాక్టర్ గారు చెక్ చేసి మనకు మందులు రాస్తారు. ఆ మందులు వాళ్లకు సంబంధించిన అంటే హాస్పిటల్కి సంబంధించిన అటాచ్డ్ కౌంటర్లో మాత్రమే దొరుకుతుంటాయి. సాధారణంగా చాలా హాస్పిటల్లో ఇదే జరుగుతుంది. వాళ్ళు రాసిన మందులు కేవలం వాళ్ళ హాస్పిటల్లోనే ఎందుకు దొరుకుతున్నాయి, బయట ఎందుకు దొరకడం లేదు అంటే ఇక్కడే ఏదో మతలబు ఉందన్న ఉన్నదన్నమాట. ఆ మతలబు ఏమిటంటే ఈ డాక్టర్లు బ్రాండ్ పేరు రాస్తారా తప్ప ఆ మందు పేరు రాయరనమాట. అంటే ఇప్పుడు డోలో సిక్స్ ఫిఫ్టీ అన్నది ఒక బ్రాండ్, అందులో ఉండే మందు పారాసెటమాల్ సిక్స్ ఫిఫ్టీ. అయితే దీని మీదే గవర్నమెంట్ ఒక జీవో పాస్ చేసింది. అదేమిటంటే ప్రతి డాక్టర్ కూడా ఖచ్చితంగా బ్రాండ్ పేరు కాకుండా కేవలం మందు పేరు మాత్రమే రాయాలని గవర్నమెంట్ ఒక జీవో పాస్ చేసింది. కాకపోతే అవి డాక్టర్లు ఎవరో పెద్ద పట్టించుకోరు, కేవలం బ్రాండ్ మాత్రమే రాస్తారు. ఆ బ్రాండ్ పేరు పట్టుకుని వేరే మెడికల్ షాప్కి వెళ్తే అవి ఎక్కడా దొరకవన్నమాట. అంటే ఈ డాక్టర్ రాసిన మందులు కేవలం వాళ్ళ మెడికల్ షాప్లోనే దొరుకుతాయి. ఎందుకంటే అవి సపరేట్గా వీళ్ళు ఒక పీడీ కంపెనీతో టైఅప్ చేసుకుని అదే బ్రాండ్, ఆ బ్రాండ్ ఎక్కువ ఎంఆర్పి ఉండేలాగా వీళ్ళు ప్లాన్ చేసుకుంటారు. అంటే జనరల్గా బయట ఒక స్ట్రిప్ వంద రూపాయలు ఉండేది, వీళ్ళ దగ్గర రెండు వందల నలభై రూపాయలు, రెండు వందల అరవై రూపాయలు లేదా రెండు వందల ఎనభై రూపాయలు ఉంటుంది. ఈ పేషెంట్కి తెలియక కేవలం అవే మా మందులు కొనుక్కుని మళ్ళీ ఎప్పుడు వెళ్ళినా సరే కేవలం అక్కడికే వెళ్ళి కొనుక్కోవడం వల్ల ఈ కస్టమర్ అనే పేషెంట్ చాలా డబ్బులు లాస్ అవుతున్నాడు. కాబట్టి మీరు ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు బ్రాండ్ పేరు కాకుండా మందు పేరు రాయమని రిక్వెస్ట్ చేయండి. అలా రిక్వెస్ట్ చేసినప్పుడు అదే మందు బయట ఏ మెడికల్ షాప్లో ఉన్నా ఖచ్చితంగా దొరుకుతుంది. బ్రాండ్ పేరు రాస్తే బయట దొరకదు తప్ప ఆ మెడిసిన్ పేరు, మందు పేరు క్లియర్గా రాస్తే కనుక ఖచ్చితంగా అది అన్ని మెడికల్ షాప్లోనూ దొరుకుతుంది, మనకు వీలైనంత తక్కువ రేటుకు వస్తుంది. కాబట్టి వినియోగదారులు ఈ విషయాన్ని గుర్తుంచుకొని ఈసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా బ్రాండ్ పేరు కాకుండా మందు పేరు రాయమని అడగాలని కోరుకుంటున్నాను. Thank you.